హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel budget sale. ఈరోజు మరొక బ్యూటిఫుల్ హౌస్తో మీ అందరి ముందరకు వచ్చేసానండి. ఇది వచ్చేసి 2bhk independent house అనేది సేల్కి రావడం జరిగిందనమాట. దీని కాస్ట్ కూడా చాలా చాలా తక్కువ అండి. మీ దగ్గర కనుక 6 లక్షలు ఉన్నట్టయితే ఇంత అందమైన ఇల్లు అనేది మీ సొంతం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మంచిగా చాలా అందంగా హౌస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మీకు చాలా ఓపెన్ స్పేస్ హాల్లో కూడా ఇవ్వడం జరిగింది. అండ్ హాల్ నుంచి కనుక ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఓపెన్ కిచెన్ ఏరియా అనేది కూడా ఇచ్చారండి. ఆపోజిట్ టు కిచెన్ ఏరియా మీకు వచ్చేసి హ్యూజ్ డైనింగ్ స్పేసింగ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఆ స్పేసింగ్ మీరు డైనింగ్ పర్పస్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఒక కామన్ వాష్రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో మీకు వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా ఉందండి. ఇది HMDA లేఅవుట్లో హౌస్ అనేది చాలా చక్కగా నిర్మించారు. అండ్ మీకు ఏదైతే అటాచ్డ్ వాష్రూమ్ ఉందో అది వెస్ట్రన్ ప్యాటర్న్లో అన్నట్టుగా కట్టించారు. అండ్ కామన్ వాష్రూమ్ వచ్చేసేసి మీకు ఇండియన్ ప్యాటర్న్లో అన్నట్టుగా కట్టించడం అనేది జరిగిందండి. ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇంత చక్కనైన ఇల్లు మీకు చాలా చాలా తక్కువ రేటుకు అన్నట్టుగా లభిస్తుందండి. సో చూసారు కదా, వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్టయితే డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో ఉన్న లింక్ త్రూ మీరు మా వెబ్సైట్ని విజిట్ అయ్యి మరిన్ని వివరాలు అనేవి మా వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నోటిఫికేషన్కే గంట సింబల్ పైన క్లిక్ చేసేయండి. అప్పుడు మేము పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందులకు వచ్చేస్తుంది. అండ్ ఈ హౌస్ అయితే చూసారు కదా, 2bhk independent house and final price అనేది 6 లక్షలనే చెప్పారండి. మీరు కనుక స్పాట్ పేమెంట్కి వెళ్తే కొంచెం తగ్గించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఆ నెగోసియేషన్ అనేది ఓనర్తో చేసుకోవచ్చు. And I hope you like this video and thank you very much for watching this video.